శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదేంటి అరిటాకు మూత పెట్టి ఉంచారు, ఇందులో ఏమున్నది అనుకుంటున్నారు కదా. ఇందులో ఏమున్నదో చూపించి దీని గురించి చెప్పటానికి ఈ వీడియో చేస్తున్నానండి. అరిటాకు అయితే తీస్తున్నానండి. ఇందులో అయితే ఆకుకూర ఉంది. ఏం ఆకుకూర, దీని పేరేంటో చెప్పనా మరి? ఇది సీకాయ ఆకు అంటారనమాట, సీకూర అని కూడా అంటారనమాట. ఇది మానవులకి సంజీవం లాంటిదండి. పోయిన ప్రాణం బ్రతుకు బతుకుతారనమాట. మనకి పోయిన ప్రాణం తిరిగి వస్తుంది. అంత గొప్ప ఆరోగ్య గుణాలు ఈ ఆకులో దాగి ఉన్నది. దీని గురించి అందరికీ తెలుసని మాత్రం నేను చెప్పను. దీనికి ఒక ఇత్తనం ఉంటుందని కానీ, ఓ మొక్క ఉంటుంది కానీ, ఇది తెచ్చి పాతి పెంచుతారని కానీ ఉండదండి. అందుకు ఇదైతే మాత్రం మంచి ఆరోగ్యం. ఏంటి ఆరోగ్యం అనేది మీకు అన్ని డీటెయిల్గా చెబుతాను. మరి ఇది కోయడం కూడా చాలా కష్టం అండి. ఇదిగో చూసారా ముళ్ళులు ఎలా ఉన్నాయో? ఈ ముళ్ళులు శరీరాన్ని సీరేస్తాయి మరి. అవును, మాకు లక్ష్మి ఉంటుందండి. తను చింతకూర తెచ్చి అమ్ముతుందని చింతకూర లక్ష్మి అని అంటారన్నమాట. అయితే తను నా కోసం ప్రత్యేకంగా తీసుకొస్తుంది. ఇది అమ్ముకుంటే తనకి రెండు వందలు మూడు వందలు అయినా వస్తాయండి. అంత రేటు అయినా కూడా తక్కువే లెక్క. ఎందుకంటే ఇది కొయ్యడం కూడా అంత కష్టం. దీని ఆరోగ్యం అంటారా చెప్పలేనిది. అదే మీకు చెప్పాలని ఈరోజు. మరి దీని గురించి ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ పెట్టండి. నేను దీని గురించి ఏంటి మరి ఆరోగ్యానికి పనికొచ్చేదని చెబుతాను. చూసారు కదా ముళ్ళులు ఎలా ఉన్నాయో. కానీ ఇది బాగు చేసుకోవటం చాలా కష్టం. నేనైతే సులువుగా బాగు చేసుకునే మార్గం కూడా ఏంటో చెబుతాను. అంటే ఎవరికన్నా లభించేది ఇది దొరుకుతుంది, తెచ్చిచ్చేవారు ఉన్నారు అన్నప్పుడు ఇలా ముళ్ళులు చేసుకోలేము, పిల్లలు అయ్యి ఉన్నారు ఇబ్బంది అనేవారు ఉంటారు కదా, వారికి చాలా ఈజీగా చేసుకునేది కూడా మీకు నేను చెబుతాను. ఇది అన్ని చోట్ల లభించదండి. ప్రతి చోట అన్ని లా చింతకూర ఉందనుకోండి, మరి వచ్చేస్తుంది చక్కగా అమ్మటానికి, కొనేసుకుంటున్నాం, మరి వాడేసుకుంటున్నాం. మరి అలాగా మరి ఉన్న ఆకుకూరలు ఏమైనా కూడా మార్కెట్లోకి వచ్చేస్తాయి. ఇది తక్కువ. ఇప్పుడు మాకైతే కింద ప్రాంతాల నుంచి అమ్మడానికి వచ్చేస్తుందండి. కొనుక్కునే వాళ్ళు ఉన్నాం కాబట్టి అమ్మేవారు తెచ్చేస్తున్నారు. ఇప్పుడైతే బాగానే తెస్తున్నారు. కానీ ఇది ఎక్కడ ఉంటుందో మొక్క, ఎవరో వేసింది అక్కడ ఉంటుంది అనేది కాదు, ఎలా వస్తుందో కూడా తెలియదు. చెబుతాను మీకు ఎలా వస్తుందో ఈ మొక్క కూడా తెలియదు అన్నమాట. అయితే ఇది గొప్ప ఆరోగ్యమైంది. మా చింతకూర లక్ష్మి చింతకూర కానీ ఇలా సీకాయాకు కానీ నా కోసం ప్రత్యేకంగా కోసింది కోసినట్టుగా తెచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ ఉంటే అమ్మ మీరు తీసుకోండి, కనవాది పట్టుకెళ్ళి అమ్మేస్తాను అనేసి అంటది. కానీ ఎంత నిజాయితీ అయింది అంటే తను, ఎంత నిక్కర్ష అయింది అంటే తను మరి నన్ను మోసం చేసింది. సుబ్బలక్ష్మి అంటున్నాను కదా, అది మోసం చేసింది అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య ఇవ్వనివ్వటం లేదంట దాన్ని.
వాళ్ళకి ఎంజాయ్మెంట్లకి సరిపోదని మనకి ఇచ్చేస్తే వాళ్ళకు చూడదని. వాళ్ళ అన్నయ్య ఉన్నాడంటే పరమ దుర్మార్గుడు అనమాట. ఆడు అడ్డం వస్తున్నాడంట. మనకి ఎవరన్నా కొంచెం అడ్రస్ చెప్పారనుకోండి, వాళ్ళు ఎవరన్నా ఎక్కడికన్నా వచ్చారని వాళ్ళ మీదకి గొడవలకి వెళ్తున్నాడంట. సరే, వాడు గొయ్యి ఆడే తవ్వుకున్నట్టు అనుకోండి. అలాంటి వాళ్ళు మా చింతకూర లక్ష్మి కాలు కడిగిన నీళ్ళే కాదండి, ఏం తాగినా కూడా బుద్ధి రాదండి వాళ్ళ కుటుంబానికి. అది మాత్రం నిజం. అంటే అంత నిజాయితీ అయిన మనిషి ఈవిడి. అది కూడా మీకు ఇందులో చెబుతాను. మరి చెబితేనే ఈ కష్టం విలువ ఆవిడ గుర్తిస్తారు మీరు, అందుకని చెబుతున్నానమాట. నాకు సాయం చేసింది, నా ఇంట్లో పని చేసింది, నా ఇంటి పని మనిషి అని నేను అనను. ఎందుకంటే ఆ అమ్మాయితో అంత అనుబంధం, నాది తనది ఒకటే ఏజ్ ఉండొచ్చు, కానీ తను ఎంత ప్రేమిస్తుందంటే నన్ను అంత. అమ్మ నాకు డబ్బులు కావాలి ఇప్పుడు, ఇవ్వగలరా అయ్యగారి చేత రప్పింతారా అని అడుగుతుంది. ఎవరినన్నా అడిగి వెంటనే తెచ్చి ఇస్తాం. ఎందుకు అంటారా, ఆ అమ్మాయి నిజాయితీకి. రేపు వడ్డీ కట్టాలనుకోండి, మనం పట్టుకెళ్ళి ఇచ్చేయాలి కదా తెచ్చిన కాడ, ఈవేళే పట్టుకొచ్చి ఇచ్చేస్తుంది. ఒక నెల ముందు డబ్బులు పట్టుకొచ్చేస్తానమ్మా అని చెప్పి ఆ నెల వడ్డీతో సహా పట్టుకొచ్చి ఇచ్చేస్తుంది. అలాగా లక్ష యాభై వేలు దాకా పట్టుకెళ్ళింది తీర్చింది, పట్టుకెళ్ళింది తీర్చింది తప్ప రెక్కలు ఇరుసుకుని నాలుగేళ్లలో పని చేసుకుంటుంది. ఎంత ఖచ్చితమైన మనిషో తెలుసా. అలాంటి దాని కాళ్ళు కడిగిన నీళ్ళేంటండి, ఆవిడ ఏమి బయటికి వదిలినా వీళ్ళ కుటుంబం అది తాగినా బుద్ధి రాదు. అంత పాపాత్ములండి వీళ్ళు. ఆవిడ అంత నిజాయితీ అయిన ఆవిడనమాట. నేనంటే అంత అభిమానం. అక్కడ ఇక్కడ కూడా తెచ్చుకుంటుంది వడ్డీకి, మన దగ్గరనే కాదు, నా దగ్గర నడుచుకునేది అంత గొప్పగా అందరి దగ్గర కూడా అలానే నడుచుకుంటుంది. కానీ అలా అన్నారమ్మా, ఇలా ఎక్కువ ఇచ్చుకున్నారమ్మా, ఇలాగని చెప్పి బాధపడుతుంది. ఒకవేళ ఎక్కువ ఇస్తున్నానని కూడా బాధపడుతు, నాకు అవసరమై పట్టుకెళ్ళే నేను అనేసి అంటదనమాట. ఆవిడ తెత్తదండి ఇది. అయితే తనకి ఆపద కూడా వచ్చిందండి. కూతురే ప్రాణం. రెండు సంవత్సరాలు అయిందండి భర్త వెళ్ళిపోయి, ఇద్దరు కొడుకులు ఒక కూతురు. కూతురే ప్రాణం. ఆ కూతురు కూడా మూడు నెలలు అయిందంటండి వెళ్ళిపోయి. మా పిల్లకి ఇష్టం అండి, మీరు ఇది పెట్టారు కదా, మా అమ్మ పిల్లకి ఇష్టం, మణిగారిని అడిగి పట్టురావా అన్నదండి. అని అడిగేది, ఎవరిని అడగదు. మంచి వాళ్ళకి కదండి కష్టాలు పెడతాడు దేవుడు. అయితే మా లక్ష్మి తెచ్చిందండి ఇది. ఇది దేనికి పనిచేస్తుంది అంటే, ఇప్పుడు ఒంట్లో బాగాలేదనుకోండి హెల్త్ పరంగా, ఒక్కొక్క రోగం తీరుని బట్టి ఆకలి ఉండదు కదా, సిజరేన్ అయినప్పుడు కానీ అలాగా. మళ్ళా బాలింతరాలు ఉందనుకోండి, డెలివరీ అయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి ఆకలి తొందరగా ఉండదు. ఇంచుమించు సగం మందికి ఆకలి ఉంటుంది, స కొంతమందికి ఆకలి అనేది ఉండదు. అలాంటప్పుడు కానీ ఇది ఒక సంజీవంలాగా పనిచేస్తుంది అనమాట. చక్కగా సీకాయాకు ఇది పచ్చడి చేసి కానీ, మరి పప్పుతో పప్పు తినొచ్చు అన్న వాళ్ళకి పప్పులు వేసి కానీ, లేదు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చింతకూరలాగా కూరలాగా కానీ వండి ఎలా పెట్టినా కూడా ఆకలి అనేది ఈ మేటంట్ల మీద పుట్టేస్తుంది అన్నమాట. మీరు అప్పటి వరకు ఎన్నో టానిక్లు వాడారు, ఎన్నో ట్యాబ్లెట్లు వేసుకున్నారు, అయినా ఆకలి అంతంత మాత్రమే అన్న సందర్భం ఉంటుంది చూసారా, దాన్ని పారదోలేస్తుంది ఈ సీకాయాకు. మరి అలా తేడాగా ఉన్న వాళ్ళు సీకాయాకు గురించి తెలిసిన వాళ్ళు ఎక్కడ లభిస్తుందా అని ప్రయత్నిస్తారు. ఎక్కడో దుక్కుని ఈ సీకాయాకుని తెచ్చిపెట్టమని తీసుకుంటారు. ఇప్పుడు ఇది ఇలా ముళ్ళ పొదల్లో పడి కోసి తెచ్చింది మా లక్ష్మి. ఇది రెండు వందలు కాదండి, మూడు వందలు ఇచ్చినా కిట్టదు నిజంగా. ఇది ఈయన ఈయనకి కూడా ముళ్ళులు ఉంటాయి, ముట్టుకుంటే సీరుకుంటాయి, అలా ఉంటుందన్నమాట. కానీ ఇది చాలా కష్టం. మరి నేనైతే ఈ సీకాయాకు గురించి చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి, పల్లెటూరు ప్రాంతాలు కాబట్టి అన్నలు అయ్యి కోసుకొచ్చేవారు, అమ్మ అయితే చేసేది కాబట్టి అలవాటు. ఇక్కడైతే మనకి కింద ప్రాంతాల నుంచి కోసి పట్టుకొచ్చి కూడా అమ్ముతారు. మా లక్ష్మి అయితే ఎప్పుడైనా ఇలా తీసుకొస్తూ ఉంటుంది. అయితే నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఇలాగా మా నాన్నగారికి బాగోనప్పుడు కానీ, మా అక్క మామయ్య గారికి తినాలనిపించినప్పుడు కానీ, మా అక్కకి కానీ, మా అన్నయ్య ఒంట్లో బాగోకపోతే కానీ ఇలాగా సీకాయకు పచ్చడి చేసి ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరికైనా పంపిస్తాను. ఎందుకంటే ఆరోగ్యం కదా అని అని ఆ పచ్చడి రుచి కోసం గొడవ పెడతారు. కానీ చాలా రుచిగా ఉంటుందండి. చేసే విధానం మరో వీడియో పెడతాను, ఆకు గురించే చెప్పేస్తున్నాను మీకు. ఇలా అంట సీకాయ ఆకంట, మీకు మీకు తెలిసిన వాళ్ళు పల్లెటూరు ప్రాంతాల్లో కింద ప్రాంతాల్లో చెట్లు తోటలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పారనుకోండి, వాళ్ళు ఎక్కడో దుక్కుని పుట్టింటారు. ఇలా పచ్చడి చేసన్నా పంపొచ్చు, దూరం పంపాలి ఆకైతే రాదు అంటే పచ్చడి చేసింది మరి నీళ్ళు అయితే వేయకుండా నేను చేస్తాను, చేసే విధానం చూపిస్తాను. నెల్లాళ్ళైనా కూడా పచ్చడి అలానే ఉంటుందండి. ఇంత ఇంతంత వేసుకుని రోజు ఫస్ట్ రెండు మూడు ముద్దలు ఆ పచ్చడితో తినేస్తే రెండు రోజులు వేసుకునేటప్పటికి మనకి ఆకలి పుట్టేస్తుంది అనమాట. అలానే బాలింతరాలకు కూడా పాలు, మరి బేబీ పాలు ఉండాలా, తల్లికి బలం ఉండాలా, ముందు ముందుకు శక్తి ఉండాలి కదా. మరి బాలింతరాలకి ఆకలి ఉండి తినకపోతే ఎలాగా, ఆకలి లేకపోతే ఎలాగా, ఆకలి ఉండి తినాలి కదా. అలాంటప్పుడు ఆకలి పుట్టాలంటే సీకాయాకు రప్పించి బాలింతరాలకి వేస్తారు. అలానే ఆకలి లేదని కాదు, కానీ మామూలుగా కూడా ఇంకా బలపడుతుంది, ఆకలి పుట్టుకున్న నాలుగు ముద్దలు ఎక్కువ తింటుందని సీకాయాకు రప్పించి నెల వెళ్ళిన తర్వాత పచ్చడి చేసి వేస్తారు, గాను నూనెతో పచ్చడి చేసి. చాలా బాగుంటుందండి ఇది పచ్చడి, చాలా అమృతంలా ఉంటుందన్నమాట. నేను చేస్తాను మా వారి కోసం. ఈ ఆకు నేను ఒప్పుడు చేసి నేను పచ్చడి చేసానే అనుకోండి, మా వారికి ఒక పది రోజులన్నా వేస్తానండి, అంతంత పచ్చడి వేస్తాను. రై కూరకు పైన కొంచెం కూర ఉన్నా కానీ పచ్చడి మామూలుగా వేస్తానని చెబుతున్నాను. అయితే మంచి ఆరోగ్యం, ఆ ఆకలి పుట్టడమే కాదు, మనకి లోపల ఇవన్నీ కూడా మనకి చూసారా ఏంటంటారో మందంగా ఉండే పేగులు మందంగా ఉండే అవన్నీ పోతాయి అన్నమాట. చక్కగా ఖాళీ అవి ఆకలి అనేది పుడుతుంది అనమాట. మనకు లోపల ఉండే కుట్ర అనేది కొట్టేసి చక్కగా ఆకలి పుడుతూ ఉంటుంది అనమాట. డైజెషన్ ప్రాబ్లం పోయి చాలా మంచిదనమాట. నిజంగా ఇది సంజీవనే, మనిషిని బ్రతికించేదే ఈ సీకాయాకు అంటే. మనం ఎన్ని మందులు వాడినప్పటికీ ఏం చేసినప్పటికీ ఆకలి లేదే అనుకోండి, ఆ మనిషికి మనం ఏం చేస్తే లాభమేముంది? తినేది తింటేనే కదా బలం వస్తుంది, తినకపోతే బలం ఏముంటుంది? మందుల వల్ల ఎన్నాలో కాదు కదా. కానీ తిండిలో కూడా మనం ఇలా చేసుకోవాలి. నేను చెప్పడం అటు ఇటు అయినా ఇందులో ఉండే ఆరోగ్యాన్ని మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే మన వాళ్ళు అక్కడ ఉన్నారు చెబుదామని చెప్పారనుకోండి, తప్పకుండా మీకు సంపాదించి ఇస్తారు. అలాంటి వర్షం పడినప్పుడు బాగా సిగురుతుంది అనమాట. సిగురిసినప్పుడు జాగ్రత్తగా కొడవలు అయ్యి పట్టుకెళ్ళి, కొడవలంటే కోసేది మా లక్ష్మీలాగా అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం కోస్తారు, మగోళ్ళు అయ్యి కోస్తారనమాట. అలాగా ఈ ఇది లభిస్తే మాత్రం అలా తినండి, చాలా మంచిది. సీకాయాకు సీకూర అంటారు. ఇది పచ్చడి చేసే విధానం మీకు నేను తప్పకుండా చూపిస్తాను. ఇది చింతకూరలాగా పుల్లగా ఉంటుంది ఇలా ఆకు నోట్లో పెట్టుకుంటే. కానీ చెట్టు మనిషిని పోల్ మనిషిని పోలినట్టు ఇంకో మనిషి ఉన్నట్లు ఈ చెట్లాగే ఇంకా చెట్లు ఉంటాయి. ఆకు అలానే ఉంటుంది, కానీ అది పసరవాసన వస్తుంది, పులపు ఉండదు. పిచ్చి చెట్టు ఇది పులపు ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. దానికి ముళ్ళు ఉండవులేండి పిచ్చి చెట్టుకి, దీనికి ముళ్ళు ఉంటాయి. ఇదే మనకి ఆనవాలు అంటే తెలియదు కొంతమందికి. ఇదే సీకాయాకని తెచ్చారనుకో, మనం తెలియని వాళ్ళు మరి ఇది గుర్తుంచుకోండి, ఈ ఆకైతే చింతకూరలాగా పుల్లగా ఉంటుంది. ఇదే మాత్రమే మంచి ఆరోగ్యం అండి. మా లక్ష్మి లేత ఆకు ఎంత లేత లాంటిది కోసుకొచ్చిందో చూసారా, ఎంత బాగుందో కదా. ఇప్పుడు బాగు చేసేయటం కూడా చాలా కష్టం అని చెప్పాను కదా. ఏం చేయాలంటే మనం ఒక కవర్లో కట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, రేపు పొద్దున్న కవర్ ఇప్పి పళ్ళులో పెట్టేటప్పటికి ఆకంతా దుళ్ళిపోతుంది, కాళ్ళు ఒకటి మిగులుతాయి. ఈ కాళ్ళు దులిపేసి తీసేయచ్చు ఈజీగా. మనం ఇలా పట్టుకుని బాగు చేయాలి చెయ్యి చెందాలంటే ముళ్ళు అనేది గీసుకుంటాయి, చాలా కష్టం. పిల్లలు అయ్యి ఉన్నప్పుడు బాగు చేయలేము, ఎందుకంటే వాళ్ళు చేతులు అయ్యి పెట్టేస్తారు కదా, గుచ్చుకుంటాయి కదా. అందుకు ఇవంతా కూడా చక్కగా రాలిపోతుంది, ఓన్లీ కాళ్ళు మిగులుతాయి. ఆ కాళ్ళు తీసేసి చక్కగా ఆకు అనేది మనం మనం ఏం చేసుకుంటామో అది రెడీ చేసుకోవచ్చు. ఇదేనండి ఈ సీకూర గురించి చెప్పాలనుకున్నది. నచ్చిందా మరి మీకు ఈ వీడియో? నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సీకూర గురించి తెలిస్తే కూడా నాకు మీరు కామెంట్ పెట్టండి. దీని ఆరోగ్యం గురించి ఇంకా ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా పెట్టండి. నాకు తెలిసింది ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.